Welcome to Rishi creations friends. మరి జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు మండలం బోరవెల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ జమ్ములమ్మ 11వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మరి బండలావుడు పోటీలను అయితే నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క బండలావుడు పోటీలకు కూడా మరి బహుమతులను ప్రదానం చేసినటువంటి వ్యక్తి మరి జగన్ గౌడ్ గారు. మరి ఈ యొక్క ప్రతి సంవత్సరం ఈ బండలావుడు పోటీలను మరి నిర్వహిస్తున్నారంట. మరి ఆ బండలావుడు పోటీలకు సంబంధించి మరి ఈ యొక్క గుడికి సంబంధించి మరి అన్నగారిని నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. చెప్పనా, మీ పేరు చెప్పు ఒకసారి.
బోరవెల్లి జగన్ గౌడ్. గుడి బునాది చేసిన కాంచి ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం చేస్తాము, ఉత్సవం నడుపుతాము, బండ పందాలు చేపిస్తాము. మా గ్రామ ప్రజలు మేము మాకు పాడి పంటలు మంచిగా రావాలని కోరుకోవాలని నడిపిస్తున్నాం.
ప్రతి సంవత్సరం నువ్వే ఇస్తున్నావు బహుమతి? ఎంత ఇస్తావు ప్రతి సంవత్సరం బహుమతులను పెంచినావా?
10,000 మొత్తం అన్ని కలిసి 10,000.
ప్రతి సంవత్సరం అంతే?
ఎక్కువ లేదు.
మూడు బహుమతులు నిర్వహిస్తావు.
ఫస్ట్ ప్రైజ్ 5,000, మూడో ప్రైజ్ 3,000, రెండో ప్రైజ్ 2,000.
2,000.
మూడో ప్రైజ్
ఓకే. మరి గుడికి సంబంధించి ఏమైనా దాతలు కానీ?
గుడికి సంబంధించిన దాతలు, గుడి ఇది స్థలం కొన్నాము, దీన్ని గుడి కొని కట్టించాము గుడి.
దానికి ఏమైనా దాతలు ఉన్నారా గుడికి కూడా?
దాతలు అంటే స్థలం ఒకరు అందరు కలిసి సహకరించి కట్టించినాం.
గ్రామస్తులు అందరం కలిసి
ఓకేనా. మరి ప్రతి సంవత్సరం ఇదే విధంగా మరి జరుపుకోవాలని, మరి ఆ తల్లి దీవెనలు అందరికీ ఉండి మరి పాడి పంటలు కూడా అన్నీ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఓకేనా?
సంవత్సరం పూజ చేస్తాం.
ఓకేనా, మరి thank you అందరికి, thank you అన్న.